అనంతపురం జిల్లాలో దానిమ్మ అద్భుతంగా సాగు చేయడానికి అనువైన ప్రాంతం కళ్యాణదుర్గం నియోజకవర్గం. కారణం ఈ ప్రాంతంలో ఎక్కువగా ఎర్ర నేలలు ఉండడం. ఎంతటి భారీ వర్షాలు వచ్చినా దానిమ్మ వ్యాధులను తట్టుకొని అద్భుతమైన దిగుబడిని ఇస్తుంది. అలాంటిదే ప్రస్తుతం మనం చూస్తున్న దానిమ్మ పొలం. ఈ పొలం యజమాని భాస్కర్ గారు వృత్తిరీత్యా ఉపాధ్యాయుడు. తాను ఉపాధ్యాయ వృత్తిలో ఎంతో బిజీగా ఉన్నా వ్యవసాయంపై మక్కువతో దానిమ్మను మేనేజర్ సహకారంతో సాగు చేస్తున్నారు. అందరినీ ఆశ్చర్యపరిచేలా ఆశాజనకంగా దిగుబడిని సాధిస్తూ ఎంతో మంది రైతులకు రోల్ మోడల్గా ఉన్నారు. ఇలాంటి మరిన్ని విజయాలను సాధించి అనేక మంది దానిమ్మ రైతులకు ఆదర్శంగా ఉండాలని భాస్కర్ గారిని కోరుకుందాం.
అన్న నమస్తేనా?
నమస్తే సార్.
అన్న మీ పేరు?
నా పేరు మారప్ప సార్. ఆ.
మారెప్ప ఓకే మీది ఏ ఊరన్నా?
కోనంపల్లి సార్.
కోనంపల్లి కోనంపల్లి అనేది ఏ మండల పరిధికి సంబంధించింది?
బెలుగుప్ప మండలంలోకి వస్తా సార్.
ఇది బెలుగుప్ప మండలంలోకి వస్తుంది అంటే అనంతపురం జిల్లా.
ఆ, బెలుగుప్ప మండలంలోకి వస్తుంది. ఆ, అనంతపురం జిల్లా బెలుగుప్ప మండలం.
ఓకే ఈ దానిమ్మ తోట ఎన్ని ఎకరాలు ఉంది?
ఏడు ఎకరాలు ఉంది సార్.
ఏడు ఎకరాల దానిమ్మ తోటన అయితే ఈ ఏడు ఎకరాల దానిమ్మ తోటలో ఎన్ని మొక్కలు ఉన్నాయి
ఆ. రెండు వేల వంద మొక్కలు ఉన్నాయి సార్ వంద ఆ.
రెండు వేల వంద మొక్కలు ఓకే ఇప్పుడు ఈ రెండు వేల వంద మొక్కల్ని మీరు ఎప్పుడు క్రాప్కి వెళ్ళారు?
పన్నెండు నెలల్లో క్రాప్కి వెళ్ళాం సార్.
పన్నెండు నెలలు క్రాప్కి వెళ్ళారు ప్రస్తుతం మొక్క ఏజ్ ఎంత అంటే?
ఆ, పన్నెండు నెలల్లో క్రాప్కి వచ్చాము. ఇప్పుడు పద్దెనిమిది నెలలు. పద్దెనిమిది నెలలు.
పద్దెనిమిది నెలలు పద్దెనిమిది నెలలు మొక్క ఏజ్ ఓకే ఇప్పుడు తోట మొత్తం చూశారు.
ఆ, ఆ,
ఇది ఫస్ట్ క్రాప్ మీకు.
ఆ.
ఎలా ఉంది దిగుబడి?
ఇప్పుడైతే బాగానే ఉంది సార్ పర్వాలేదు దిగుబడి అయితేనేమో బాగుంది.
మొక్కకి ఆ మొక్కకి యావరేజ్ గా ఎన్ని కేజీలు?
పది నుండి పదహైదు కేజీల వరకు ఉన్నాయి సార్.
ఉండొచ్చు పది నుంచి పదహైదు కేజీలు ఉన్నాయి కాయ సైజు కానీ షైనింగ్ కానీ కలర్ కానీ స్వీట్నెస్ కానీ.
ఆ, పది నుండి పదహైదు కేజీల వరకు. సైజ్ అయితే బాగుంది సార్ సైజు బాగుంది ఆ, అన్ని రకాల బాగుంది. కాయ సైజు బాగుంది స్వీటు బాగుంది కలరు బాగుంది ఆ.
ఉమ్, ఉమ్. ఓకే సరే ఆ, ఈ తోట మీదేనా
లేదు సార్ ఆ, తాటిపత్రి భాస్కర్ సార్ ఇది ఆయన మామూలుగా వారానికి ఒకసారి వస్తుంటాడు దీంట్లో మనం మేనేజర్గా ఉంటాం పని చేయించడానికి దానికి
ఉమ్. ఉమ్. సార్ బేసికల్లీ ఏం చేస్తుంటాడు సార్ గవర్నమెంట్ టీచర్ గా పనిచేస్తుంటాడు సార్ తాడిపత్రిలో ఉంటాడు అయితే ఇక్కడ ఆయన పొలం తీసుకొని మీకు అప్పగించారు
టీచరా గవర్నమెంట్ టీచర్ సార్ గవర్నమెంట్ తాడిపత్రిలో ఉండే సొంతూరు ఇక్కడ ఆ, ఇరవై మూడు ఎకరాల పొలం తీసుకున్నాడు మనకు అప్పగించాడు కాబట్టి మనం దీంట్లో మెయింటెనెన్స్ ఎంత
ఓకే మీరు దీన్ని మేనేజర్ గా వర్క్ చేస్తున్నారు సార్ ఇంత మంచి దిగుబడి వచ్చింది కదా మీ ఫీల్ ఎలా ఎలా ఉంది
మేనేజర్గా వర్క్ ఆ. ఇంక చిన్న చెట్లు కాబట్టి తక్కువ ఉంది సార్ ఇంకా పెద్ద చెట్టు అయితే కానీ ఇంకా బాగా ఉపయోగం ఉంటుంది మనకి దీని తగ్గట్టుగా ఇప్పుడైతే పట్టుకుంది మనకి పద్దెనిమిది వేల చెట్లు కాబట్టి పర్వాలే దీని చేత మాత్రం పట్టుకుంది ఇంక ఓవర్ కాప్ అయితే రాలేదు దీనికి మినిమంగా దీనికి తగ్గట్టు పట్టుకునేంత వచ్చింది ఆ.
ఓకే యావరేజ్ గా ఉమ్, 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 ఓకే మీరు మీ యొక్క ఫీలింగ్ ఎలా ఉంది హ్యాపీగా ఉందా లేకుంటే బాధగా ఉంది
ఇప్పుడైతే బాగానే ఉంది సార్ సంతోషంగా ఉంది బాగుండాయి కాబట్టి కా- మంచికి బాగుండే చెట్లు అయితే బాగున్నాయి ఆ కాయలు బాగున్నాయి అంద అంతా బాగుంది ఉండిన చాలా అనుకున్నాం సంతోషపడుతున్నాం
ఉమ్, ఓకే ఉమ్, ఉమ్, ఓకే మీరు ఇంకా భవిష్యత్తులో దీనికంటే మంచి దిగుబడి సాధించి మంచి మంచి టన్నేజ్ని పెంచుకొని ఆర్థికంగా బాగా అభివృద్ధి చెంది పది మందికి ఆదర్శంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంకా బ- పెంచాల ఆ. ఉమ్. Right sir.